Back to news. ఇక khammam జిల్లా నేలకొండపల్లిలో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి Tammineni Veerabadram శుభాకాంక్షలు తెలిపారు. నూతన ప్రభుత్వం ప్రజా అనుకూల పాలన సాగించాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఇక కేసీఆర్ అహంకార వైఖరి కారణంగానే ఓటమి పాలయ్యారని, కేసీఆర్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వ్యక్తం చేసేందుకు ప్రజలకు కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా కనిపించిందని తెలిపారు. ఈ ఎన్నికలో డబ్బు ప్రభావంతో ఫలితాలు తారుమారయ్యాయని అన్నారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలన్నారు. ఇక కమ్యూనిస్టులకు ఓట్లు సీట్లు ముఖ్యం కాదని, నిరంతరం ప్రజల వెంటే ఉంటూ వారి సమస్యల సాధన కోసం సిపిఎం కృషి చేస్తుందని తెలిపారు.
రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ స్వాగతిస్తోంది. కొత్తగా ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి నా తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓటమి ప్రత్యేకించి కేసీఆర్ గారు పదే పదే చెప్తూ వచ్చాడు. నా బహుశా అభివృద్ధి కూడా కొన్ని అంశాల్లో ఆయన చెప్పింది వాస్తవమే కావచ్చు. కానీ తాను చూడమన్న అభివృద్ధిని చూడడం కంటే ప్రజలు ఆయనలో ఉన్న, ఆయన ప్రభుత్వంలో ఉన్న అహంభావాన్ని, అప్రజాస్వామిక ధోరణిని చూశారు. తెలంగాణ ప్రజలప్పుడు ప్రజల నిర్లక్ష్యం చేయడాన్ని, అహంభావం ప్రదర్శించడాన్ని, అప్రజాస్వామిక ధోరణిని సహించరు. ఇది అర్థం చేసుకోవడం అవసరం. ఈ ఎన్నికల్లో మరో ముఖ్యమైన అంశం ఏంటంటే బీజేపీ పార్టీ ప్రమాదం పెరగడం. మొదట బీజేపీ బాగా వేగంగా పెరుగుతున్నట్టు కనిపించినా తర్వాత వెనకబడింది, మూడవ స్థానానికి పోయింది. అంతవరకు సంతోషం. వచ్చిన ఫలితాలు చూస్తే వాళ్ళ ఓటింగ్ శాతం రెట్టింపు పోయినా పెరిగింది, సీట్లు కూడా రెట్టింపు పైన పెరిగింది. ఇది తెలంగాణ ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. లౌకిక శక్తులు అప్రమత్తం కావడం, రాబోయే కాలంలో బీజేపీ భావజాలాన్ని ఎదుర్కోవడం అనేది అవసరంగా మేము భావిస్తున్నాం. ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీ ఆశించిన ఫలితాలు రాలేదు. మేము తప్పనిసరి ఆఖరి నిమిషంలో ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చింది. పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేశాం. పంతొమ్మిదిలో ఏ ఒక్కటి గెలుస్తామని మేము అంచనా వేసుకోలేదు. ఆ అంచనా తప్పిందేమి లేదు. కాకపోతే ఈ పంతొమ్మిది స్థానాల్లో మాకు వస్తుంది అనుకున్న ఓటింగ్ మాత్రం